బంగారు బాతుగుడ్డు ఒక ఊరిలో గంగన్న అనే పేదవాడు ఉండేవాడు అతను రోజు అడవికి వెళ్లి కట్టెలు కొట్టి అవి అమ్మగా వచ్చిన వాటితో కుటుంబాన్ని పోషించేవాడు అతడి పేదరికాన్ని పడుతున్న కష్టాన్ని చూసి ఓ రోజు వనదేవతకి జాలి కలిగింది ఒక బాతుపిల్లను సృష్టించి అతని దగ్గరకు పంపింది అది నెమ్మదిగా నడుచుకుంటూ కట్టెలు కొడుతున్న గంగన్న ముందుకు వచ్చింది ఆ బాతుపిల్లను చూడగానే గంగన్నకు చాలా ముచ్చట వేసింది అరే ఈ బాతిపిల్ల చాలా అందంగా ఉందే అని గొడ్డలి పక్కన పడేసి దాని దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు బాతిపిల్ల బాతిపిల్ల ఇంత పెద్ద అడవిలో నీవు ఒంటరిగా ఉన్నావు నీ వాళ్ళు ఎవరూ లేరా నాకంటూ ఎవరూ లేరు నేను అనాదని అంది బాధపడుతూ అయ్యో అలాగా బాధపడుకు నాకు పిల్లలు లేరు నీవు నాతో వచ్చే చూసుకుంటాను అన్నాడు గంగన్న ఆ మాట వినగానే బాతుపిల్ల ఒక్కసారిగా ఎగురుగొత్తివేసింది అని ఆనందంగా అతని వెంట పయనమైంది ఇంటికి తీసుకువచ్చిన బాతుపిల్లను చాలా గారభంగా పెంచసాగాడు గంగన్న అయితే అత్యంత ఆశాపరురాలైన గంగన్న భార్య తా సందు సందులేదు మెడకో డోలు అంటూ భర్త బాతుపిల్లను తీసుకురావడంపై వేటగారం చేసేది అనతికాలంలోనే ఆ బాతు పిల్ల పెరిగి పెద్దదైంది ఒకరోజు అది ఒక గుడ్డును పెట్టింది అయితే అది మామూలు గుడ్డు కాదు బంగారు గుడ్డు అంతే ఆ కుటుంబంలో ఆనందానికి అంతే లేదు గంగన్న కంటే అతని భార్య పదింతలు సంబరపడింది ఇంతకు ముందు తిట్టిపోసేది ఇప్పుడు బాతుపై విపరీతమైన ప్రేమ కురిపించసాగింది అలా ఆ బాతు రోజుకొక బంగారు గుడ్డు చొప్పున ప్రతిరోజు క్రమం తప్పకుండా గుడ్డు పెడుతూ ఉన్నది రోజు బంగారం లభించడంతో ఎవరూ ఊహించిన విధంగా గొప్ప ధనవంతులయ్యారు అలా రోజులు గడుస్తుండగా ఓ రోజు గంగన్న పనిపై పట్నం వెళ్లాడు ఉన్నట్టుండి అతని భార్యలో దురాశ కలిగింది ఈ బాతు ప్రతిరోజు ఒక్క బంగారు గుడ్డే పెడుతుంది దీని పొట్టలో చాలా బంగారు గుడ్లుంటాయి ప్రతిరోజు ఒక్కొక్క బంగారు గుడ్డు కోసం వేచి చూడడం కంటే ఈ బాతును కోసి దీని పొట్టలోని గుడ్లన్నీ ఒకేసారి తీసుకుంటే మమ్మల్ని మించిన ధనవంతులుండరు అని ఆమె నిశ్చయించుకుంది ఆలోచన వచ్చిందే మొదలు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆమె బాతును కోసి పొట్టను చీల్చింది కాని అందులో ఒక్క బంగారు గుడ్డు కూడా కనిపించలేదు దాంతో లబోదిబోమని ఏడుస్తూ నిత్తినోరు బాదుకుంది బాతు మాయమై వనదేవత దగ్గరకు వెళ్లిపోయింది పట్నం నుండి వచ్చిన గంగన్నకు విషయం తెలియడంతో ఆమె దుర్బుద్ధి వల్లనే ఇలా జరిగిందని భార్యను తిట్టిపోశాడు ఈ కథలో నీతి ఏమిటంటే జంతు మిత్రులు వేటగాడు కదా ఒక అడవిలో కాకి తాబేలు ఎలుక జింక మంచి స్నేహితులుగా కాలక్షేపం చేస్తుండేవి ఎగురుతూ కాకి ఎక్కడైనా ఆహారం ఉంటే కనిపెట్టేది తర్వాత వచ్చి ఆ విషయం మిగిలిన ముగ్గురు మిత్రులకు చెప్పేది నలుగురు అక్కడికి చేరిపోయి హాయిగా భుజించేవారు అలా సంతోషంగా గడుస్తుండగా ఒకరోజు జింక వాళ్ళ సమావేశానికి రాలేదు మిగతా ముగ్గురు చాలా ఆందోళన చెందారు కాకి పైకి ఎగిరి జింక ఎక్కడైనా అంది తాబేలు కాకి పైకి ఎగిరి పలు చోట్ల వెతికింది దానికి జింక వలలో బందీ అవడం కనిపించింది వెంటనే వేగంగా మిత్రుల ముందు వాలిపోయి అయ్యో జింక వేటగాడ వలలో బందీ అయింది ఇప్పుడు ఆ వేటగాడు అక్కడ లేడు కనుక వెంటనే ఎలుకను నాతో తీసుకెళ్లి దాన్ని విడిపిస్తాను అని ఎలుకని తీసుకుని వెళ్లిన కాకి బంధించి ఉన్న జింక ముందు దింపింది మిత్రులను చూడగానే జింకకు పోయిన ప్రాణం లేచి వచ్చినంత పని అయ్యింది ఎలుక తన పదునైన పళ్లతో వలని కొరికి జింకని బయటపడేసింది ఆహా మంచి స్నేహితుల వలన ఎంత మేలు జరుగుతుందో అని ఆనందించింది జింక ఎంతలో తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ రావడం గమనించి అయ్యో తాబేలు అంత నెమ్మదిగా వస్తుంది ఇప్పుడు హఠాత్తుగా వేటగాడు వస్తే నేను ఆకాశంలోకి ఎగురగలను జింక ఎలుక కూడా వేగంగా తప్పించుకోగలవు కానీ తాబేలు అని కాకి అంటుండగానే వేటగాడు వచ్చి తాబేలును పట్టుకుని తన దగ్గరున్న సంచిలో వేసేసుకున్నాడు అయ్యో మన స్నేహితుడు తాబేలును ఎలా రక్షించాలి అని ఆలోచించి ఒక పథకం వేశాయి వేటగాడు ఎలాగో చెరువు దగ్గర నీటిని తాగేందుకు వెళ్ళి తాబేలు సంచిని కిందకు దింపుతాడు ఇంకా వాడికి కనిపించేలా ఓ చోట పడి చచ్చినట్టు వేషం వేస్తుంది దాని కన్ను పొడిచినట్టు నేను నటిస్తుంటా వాడు అంత దూరం నటిస్తూ వచ్చేలోగా ఎలుక వెళ్ళి తాబేలు పెట్టిన సంచిని కొరికి తాబేలు చెరువులో దూకేలాగా సహాయం చేస్తుంది నడుస్తూ వచ్చేసరికి హఠాత్తుగా జింక లేచి నేను ఆకాశంలోకి ఎగిరిపోతా అన్నది కాకి అనుకున్న పథకం ప్రకారం వారు నటించి వేటగాడిని మోసం చేసి ప్రాణరక్షణ చేసుకున్నారు తర్వాత తీరిగ్గా నలుగురు ఓ చోట కలుసుకుని వేటగాడిని ఎలా తప్పుదారి పట్టించింది తలుచుకుని పడి పడి నవ్వుకున్నారు ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే స్నేహం చాలా గొప్పది రెండు ఒక ఊరిలో మోసే పనివాడు ఒకడు ఉండేవాడు అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొచ్చేవాడు ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారిపోతుంటే మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేది ఎన్నో నెలలు ఇలాగే కేవలం ఒకటిన్నర కుండల నీరే యజమాని ఇంటికొచ్చేది నిండా నీరు మోస్తున్నానని ఆ రెంటిలో మంచి కుండ గర్వంతో పొంగిపోయేది చూడు చూడు నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను నీవు అనారోగ్యంతో మంచాన పడ్డావు నీవు నాకు జోడీనే కాదు నీలాంటి వాళ్లను యజమాని మాత్రం ఎంతకాలం భరిస్తాడు తొందరలోనే నీవు మట్టిలో కలిసిపోతావు అని తరచూ వెక్కిరించేది దాంతో పగుళ్లకు తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది అవమానకరంగా భావించేది ఓ రోజు పగుళ్లు గలకుండా పనివాడితో నేను అవమానకరంగా భావిస్తున్నాను నన్ను క్షమించు అంది నువ్వెందుకు అవమానకరంగా భావిస్తున్నావు అడిగాడు పనివాడు ఇన్ని రోజులు నేను సగం మోయగలుగుతున్నాను ఈ పగుళ్లు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి నా వల్ల నీకు అదనపు పని అవుతుంది నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు అని బాధపడిందా పగుళ్లకు దాని బాధను అర్థం చేసుకున్న పనివాడు బాధపడకు ఈరోజు చెరువు నుండి యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూడు అన్నాడు పుతూకొలంగా ఆ రోడ్డు వెంట ఉన్న అందమైన పుష్పాలను చూసి సంతోషించింది పనివాడు ఆ కుండతో కేవలం నీ వైపే అందమైన పుష్పాలున్నాయి మరో కుండ వైపు లేవు అది నువ్వు గమనించవా ఎప్పుడు నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా ఎందుకు చేస్తున్నానో తెలుసా నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను అంటే నువ్వే వాటికి నీరు పోస్తున్నావన్నమాట నువ్వు పగుళ్లతో లేకపోతే యజమాని ఇంట్లో కలకలలాడే పుష్పాలు అందమైన అలంకరణలు ఉండేవే కావు అన్నాడు పగుళ్ళకుండా తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది ఈ కథలో నీతి ఏమిటంటే లోపాన్ని కూడా సద్వినియోగం చేసుకున్న వారికి సంతోషం దక్కుతుంది అని ఒక మంచి పావురం కథ ఒకనొకప్పుడు ఒక అడవిలో ఒక కాకి ఒక పావురం ఉండేవి పావురం ఉన్నంతలో తృప్తిగా ఉంటూ తన పిల్లలతో సంతోషంగా గడిపేది దొరికిన గింజలను తను తన పిల్లలు తినగా మరికొన్ని గింజలు మరుసటి రోజుకు దాచిపెట్టుకునేది అడిగిన వారికి సహాయం చేస్తూ అందరి చేత మంచిదని అనిపించుకునేది కాకి మాత్రం అందరికీ పొగరుగా సమాధానం చెప్పేది దొరికింది మొత్తం తినేసి రేపటి కోసం ఏమి జాగ్రత్త పడకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటూ అందరినీ అవమానపరుస్తూ ఉండేది అనుకోకుండా ఒకరోజు అడవిలో పెద్ద గాలి వాన వచ్చింది పాపం పావురం గూడు మొత్తం పాడైపోయింది అమ్మో గాలి వాన ఉండే కృతి పెరుగుతున్నాయే గానీ తగ్గడం లేదు ఉండడానికి గూడు కూడా లేదు నేను ఎలాగోలా ఉండగలను కానీ ముక్కు పచ్చలాడిన నా పిల్లలు తడిచి చలికి వణికిపోతున్నారే ఇప్పుడు ఏం చేయడం అని ఆలోచించింది దగ్గరలో ఉన్న కాకి గూడు కనిపించింది పావురం తన పిల్లలతో కాకి ఇంటికి వచ్చి కాకి మిత్రమా అని పిలిచింది బయటకు వచ్చిన కాకి ఎందుకు పిలిచావ్ అంది ఏమీ పడ్డట్టు మిత్రమా గాలి వాళ్ళకి నా గూడు మొత్తం పాడైపోయింది పిల్లలు బయట చాలా అవస్థలు పడుతున్నారు నేను నా పిల్లలు ఉండడానికి రాత్రికి కొంచెం చోటు ఇవ్వవా అని అడిగింది పావురం దానికి కాకి పావురంతో అయ్యో మా ఇంట్లో నేను నా పిల్లలు ఉండడానికే చాలా ఇరుగ్గా ఉంది ఇంకా మీకు ఎక్కడ చోటు ఇవ్వాలి వేరే ఎవరింటికైనా వెళ్ళి ఉండండి అని అంది పావురం పాపం బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళి సహాయం అడిగింది వాళ్ళు పావురానికి సహాయం చేశారు తెల్లారి వర్షం తగ్గింది పావురం తన పిల్లల కోసం మళ్ళీ ఒక గూడు కట్టుకుంది దానికి మిగిలిన పక్షులు కూడా సహాయం చేశాయి ఇది కంటే ఈ గూడును చాలా గట్టిగా ఉండేలా చూసుకుంది పావురం తన పిల్లలతో కొత్త గూటిలో సంతోషంగా జీవించసాగింది ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒకరోజు అడవిలో ఒక పెద్ద గాలి వాన వచ్చి కాకి గూడు మొత్తం పాడైపోయింది వర్షం తగ్గేలా లేదు పిల్లలు బాధతో అరుస్తున్నాయి కాకి తన పిల్లలను తీసుకుని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తను తన పిల్లలు ఉండడానికి కొంచెం చోటు ఇవ్వమని బ్రతిబలాడింది కానీ కాకి బుద్ధి తెలుసు కాబట్టి ఎవరూ లోనికి రాని లేదు ఆఖరిగా పావురం ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది పావురం తలుపు తీసి వర్షంలో తడుస్తున్న కాకి దాని పిల్లల్ని చూసి చలించిపోయింది అయ్యా మిత్రమా ఏంటిది వర్షంలో తడిస్తే అక్కడే ఉన్నారే ముందే ఇంట్లోకి రండి అని ఉండడానికి చోటిచ్చింది తర్వాత అన్నం కూడా పెట్టింది వర్షం తగ్గాక కాకి ఒక గూడు కట్టుకోవడానికి సహాయం చేసింది పావురం యొక్క గొప్ప మనసుకి వ్యక్తిత్వానికి సంస్కారానికి కాకి ఆశ్చర్యపడింది గతంలో తను పావురానికి చేసింది తలుచుకుని సిగ్గుపడి క్షమాపణ అడిగింది అప్పటి నుండి కాకి కూడా పావురంలా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది ఈ కథలో నీతి ఏమిటంటే అపకారం చేసిన వాళ్లకు కూడా ఉపకారం చేయడమే గొప్పవాళ్ల లక్షణం అని